పూర్వం దుర్వాసుడు ఒకరోజు కల్పవృక్ష మాలను పట్టుకొని వస్తూ ఉన్నాడు. దుర్వాసునికి ఇంద్రుడు ఎదురు వచ్చాడు. దుర్వాసుడు ఆ మాలను ఇంద్రుడికి బహుమతిగా ఇచ్చాడు. దానిని తీసుకుని దేవేంద్రుడు ఆ మాలను ఐరావతం మెడలో వేశాడు. ఐరావతం ఆ మాలని కింద వేసి కాళ్లతో తొక్కి ముక్కలు చేసింది. ఇదంతా చూసిన దుర్వాసుడు కోపంతోటి నీ రాజ్యం నుంచి లక్ష్మి వెళ్ళిపోవుగాక అని ఇంద్రుడిని శపించాడు. శాపం వల్ల స్వర్గలోకంలోని ఐశ్వర్యం నశించింది. రాక్షసులు దండయాత్రలు చేసి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఇంద్రుడు, బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి రాక్షసుల నుంచి స్వర్గాన్ని తిరిగి పొందే మార్గాన్ని చెప్పమని కోరారు. అందుకు విష్ణుమూర్తి క్షీరసాగరాన్ని మదించమని, అందులో నుంచి జన్మించే అమృతాన్ని స్వీకరిస్తే దేవతలు రాక్షసులను ఓడించవచ్చు అని చెప్పాడు. క్షీరసాగర మదనం దేవతలకు ఒక్కరికే సాధ్యం కాదు కాబట్టి రాక్షసుల సహాయం కూడా తీసుకున్నారు. క్షీరసాగరాన్ని మదించేందుకు భూమధ్యలో ఉన్న మందర పర్వతాన్ని కవ్వంగా, దానికి తాడుగా వాసుకి సర్పాన్ని సిద్ధం చేశారు. మందర పర్వతాన్ని క్షీరసాగరంలోకి దించగానే అది పట్టుతప్పి పడిపోయింది. దీనితోటి శ్రీ మహావిష్ణువు కూర్మ రూపాన్ని ధరించి తన మూపుతోటి ఆ పర్వతాన్ని ఎత్తాడు. దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించారు. ముందుగా హాలాహలం జన్మించింది. శివుడు దానిని సేవించి కంఠంలో ధరించి గరళకంఠుడు అయ్యాడు. తరువాత సురభి అనే గోవు జన్మించగా మహర్షులు దానిని స్వీకరించారు. తరువాత అందులో నుంచి ఉచ్చైశ్రవం అనే తెల్లని అశ్వం జనించగా దానిని బలిచక్రవర్తి స్వీకరించాడు. తరువాత కల్పవృక్షం కామధేనువులు జనించగా ఇంద్రుడు స్వీకరించాడు. తర్వాత చంద్రుడు జన్మించాడు. తర్వాత కొద్దిసేపటికి క్షీరాబ్ది నుంచి శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. సౌందర్యంతో ఉన్న ఆమెను చూసి అందరూ ఆశ్చర్యచకితులై మణిమయ పీఠంపై ఆసీనురాలిని చేశారు. అక్కడికి శ్రీ మహావిష్ణువు విచ్చేసి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు భార్య అయి సంపదలకు, ఐశ్వర్యానికి, ధనానికి అధిష్టాన దేవత అయింది. ఆమె చూపు ప్రసరిస్తే చాలు సంపదలు కలుగుతాయి, విజయాలు వరిస్తాయి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు వివిధ అవతారాలు ధరించినప్పుడు శ్రీ మహాలక్ష్మి కూడా అవతారాలను ధరించి ఆయన వెంట వస్తుంది. లక్ష్మీదేవి నివాసాలు ఏనుగు కుంభస్థలం, బిల్వదళ వెనుక భాగం, గోమాత పృష్ఠభాగం, శ్రీ పాపిట స్థానం, పద్మం. వీటిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విద్య, సంతానం, విజయం ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలే.